Siddipet జిల్లా మద్దూరు మండలం నర్సాయపల్లి గ్రామంలో సర్పంచ్ పాలకవర్గం పదవీకాలం ముగియడంతో గ్రామస్తుల ఆధ్వర్యంలో మాజీ సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు సభ్యులకు అభినందన సన్మాన సభ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా గ్రామ మాజీ సర్పంచ్ బద్దిపడగ లలితాకృష్ణారెడ్డి ఉప సర్పంచ్ పాలకవర్గానికి పంచాయతీ కార్యదర్శి భాస్కర్, గ్రామ యువకులు, మహిళలు, గ్రామస్తులు శాలువా కప్పి ఘనంగా సన్మానించారు. అనంతరం ఆమె మాట్లాడారు. గ్రామ ప్రజలు తనపై నమ్మకంతో ఏకగ్రీవంగా సర్పంచ్ని చేసినందుకు వారికి రుణపడి ఉంటానని అన్నారు. గ్రామ సర్పంచ్ పదవి అనేది కీలక పదవి అని, సర్పంచ్గా సేవలందించిన ప్రతి ఒక్కరికి ఏ పదవినైనా చేపట్టగలిగే అనుభవం వస్తుందని అన్నారు. గ్రామ ప్రజలు ఆశీర్వదించి సర్పంచ్గా పదవి బాధ్యతలు అప్పగించడంతో 5 సంవత్సరాలు గ్రామానికి సేవలందించి అభివృద్ధి చేశానన్నారు. ఇందుకు సహకరించిన పంచాయతీ పాలకవర్గానికి, గ్రామ ప్రజలకు, అధికారులకు ధన్యవాదాలు తెలిపారు.
ఇప్పుడు ఎవరు వచ్చినా కానీ సర్పంచ్ ఆమోదం లేకుండా ఎవరు కూడా రావడానికి ఉండదు. కనుక సర్పంచ్ పదవి చాలా బాధ్యతలతోని కూడుకున్నటువంటి పదవి. ఆ పదవిని నేను సంపూర్ణంగా 5 సంవత్సరాలు కంప్లీట్గా పనిచేయడం జరిగింది. నేను సర్పంచ్గా ఉన్నటువంటి కాలంలో మా గ్రామంలో ఉన్నటువంటి మహిళా సంఘాలు అయితేనేమి, మిగతా అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు అందరూ కూడా నాకు ఎంతో బాగా సహకరించారు. వారందరికీ కూడా నేను ఎల్లవేళలా రుణపడి ఉంటానని, మరియు నేను సర్పంచ్ పదవి అనేది కూడా నా జీవితంలో నేను ఒక సర్పంచ్గా అవుతానని కూడా నేను ఎప్పుడూ ఊహించలేదు. ఆ థాట్ కూడా నా మైండ్లోకి రాలేదు. మా నర్సాయపల్లి గ్రామస్తులందరూ కూడా ఒక కుటుంబం అనుకుని వాళ్ళందరూ వచ్చి వారందరూ నన్ను సర్పంచ్గా మీరు ఉంటే బాగుంటుందని చెప్పేసి నా భర్త చేసిన సేవలకు అనుగుణంగా నేనే ఉండాలని చెప్పేసి వారు కోరుకోవడం జరిగింది.